మొన్న గా మధ్యలో మా నాన్న బ- బ- బతికున్నప్పుడు ఇప్పుడు జయ జయ హే తెలంగాణ అందెశ్రీ రాసిన అందెశ్రీ ఒక ఒక రోజు మా ఇంటికి వచ్చిండు.
అవును. హ్మ్. హ్మ్.
వచ్చినాక ఇద్దరి మధ్యలో సంభాషణ జరిగింది. ఆయన అంతకుముందు పేరు విన్నాడు కానీ ఇంత డీప్గా తెలియదు.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరి మధ్యలో సంభాషణ జరిగిన తర్వాత ఇద్దరి మధ్యలో వారు కవిత్వం చెప్పుడు, మా నాన్న కవిత్వం చెప్పుడు, ఇదంతా స్టార్ట్ అయింది.
<laughs>
స్టార్ట్ అయిన తర్వాత ఒక స్టేజ్లో సరెండర్ అయ్యిండు. అందెశ్రీ అంటేనే జనరల్ ఏంటంటే బాగా ఆత్మాభిమానం ఉన్న మనిషి అని జనరల్గా బయట కూడా అందరికి తెలుసు.
ఆ! కొంచెం గట్టిగా మాట్లాడతాడు గూడా.
మాట్లాడతాడు, బాగా ఆత్మ ఉన్న ఆత్మాభిమానం ఉన్నటువంటి మనిషి ఎవరి దగ్గర తల దించడు అనేది ఆయన మీద ఉన్నది కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన బయట రూమ్ లో ఉంటే పిలిపించుకొని కెమెరా ఆన్ చేసి నువ్వు రికార్డ్ చేయి, ఇది ఎప్పటికైనా ఉండాలి.
హ్మ్.
తెలంగాణకు అమ్మలు ఉన్నారు చాలా మంది, కానీ తెలంగాణకు అయ్యలు లేరు. తెలంగాణ అయ్యా తెలంగాణ ఈయనే, తెలంగాణ బొడ్రాయి, తెలంగాణ బోనం, తెలంగాణ బతుకమ్మ, తెలంగాణ గౌరమ్మ అని కూడా ఆయన వర్ణించినది ఉన్న రికార్డు ఉంది అని రెండు కాళ్ళ మీద పడ్డాడు. నా జీవితంలో ఇలా చాలా గొప్ప దినం నాది అని చెప్పని. సో ఇది ఇటువంటిది ఈవెన్ ఇప్పుడు వి- ప్ర- పుస్తకాలు రాసినటువంటి వాళ్ళు కూడా చాలా మంది వచ్చిండ్రు, కానీ పాలకులకు ఇష్టం లేదు కాబట్టి నేను చరిత్ర రాయలే. నేను ఎక్కువ ఎప్పుడు రా ఎప్పుడు చూసినా కానీ ప్రశ్నించే తత్వం ప్రజల పక్షాన ఉన్నటువంటి కవి కాబట్టే ప్రజల పక్షాన ఉండి తొ- తొలికోడి లెక్క ఒక వైతాళికుడు, తన తెలంగాణకు వైతాళికుడు. సో అట్లా ఇది కూడా ఆ, మొన్న యాదగిరి సాబ్ రాసినటువంటి ఆర్టికల్లో పెట్టింది తన తెలంగాణ వైతాళికుడు అని చెప్పని. దానికి ఎందుకు ఆ పదం వాడాల్సి వచ్చిందని కూడా మొన్న తన పుట్టినరోజు రోజు చెప్పిండు.
యాదగిరి గారే ఊకే చెప్తా ఉంటుంటాడు.
ఆ, ఆ,
యాది మీ ఫాదర్ పేరు యాదగిరి గారు ఎక్కడికెళ్ళినా పాపం ఆయనే చెప్తా ఉంటుంటాడు. ముచ్చెర్ల సత్యనారాయణ గారు, ముచ్చెర్ల సత్యనారాయణ గారు అనేది.
ఆ, ఆ.
ఆయన నుంచెల్లి మనం వింటుంటా ఉంటాం.